నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా BC Bandh ఎంత సంచలనం సృష్టిస్తుందో అందరికీ తెలిసిందే. అయితే జాగృతి పార్టీ తరపున కూడా కవిత అధ్యక్షతన BC Bandh ప్రకటించారు. సో బీసీ బంద్లో ఎక్కువగా అట్రాక్షన్గా నిలిచింది మాత్రం కవిత కొడుకు. సో కవిత కొడుకు ఇప్పుడు నిజంగానే జాగృతి కార్యకర్తల కొత్త ఉత్సాహాన్ని నింపడానికే వచ్చారని కూడా చాలా మంది అంటున్నారు. కవిత కొడుకు కూడా ఇప్పుడు ఈ యొక్క బీసీ బంద్లో పాల్గొనడం నిజంగానే ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పచ్చు. జాగృతి కార్యకర్తలు కొత్త ఉత్సాహం కూడా నింపచ్చు. అయితే ఇదంతా పక్కన పెట్టేస్తే ఇప్పుడు కవిత తన జాగృతి పార్టీని డెవలప్ చేస్తూ, అంతేకాకుండా కార్యకర్తలు కొత్త ఉత్సాహాన్ని నింపుతూ తన కొడుకుని రాజకీయ అరంగేట్రం చేయించడానికి ఇదొక ముందడుగా అన్న సంకేతాలు కూడా ఎక్కువగానే వినిపిస్తున్నాయి. అయితే కనీసం ఒక సరైన వయసు లేనప్పటికీ కూడా తన తల్లి బాధ్యతలను చేపట్టుకుంటున్న ఈ అబ్బాయి గురించి అందరూ ఆలోచించాల్సిన విషయమే. సో ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, సరైన వయసు లేనప్పటికీ కూడా తన తల్లి రాజకీయ వ్యవహారంలో జోక్యం చేసుకుంటూ ఇలా బీసీ నినాదంతో ఇలా బయటకు వచ్చి ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి ఈ అబ్బాయి ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయాడు. సో ఇప్పుడు చూస్తుంటే మరొక శర్మిలాగా పేరుగాంచినటువంటి కవిత విషయంలో ఇవన్నీ కూడా కరెక్టే అని అనిపిస్తున్నాయి. ఎందుకు, దానికి కారణం ఏంటి అంటే, మన రీసెంట్గానే షర్మిల తన కొడుకుని అదే రాజారెడ్డిని రాజశేఖర రెడ్డి వారసుడిగా అరంగేట్రం చేయించింది రాజకీయాల్లోకి షర్మిల. ఇంకా తర్వాత రాజారెడ్డి ఊసు కూడా లేదు, 1-2 రోజులు మాత్రమే హాట్ టాపిక్ అయ్యాడు. తర్వాత ఆ ఊసు కూడా లేదు, అలా అయిపోయింది. ఇప్పుడు కూడా కవిత ఇదే పరంపరలో నడుస్తుందా అన్న టాక్ కూడా వినిపిస్తుంది. కేసీఆర్ వారసుడిగా తన మనవన్ని రంగంలోకి దింపడానికి రెడీ అవుతుందా కవిత? సో ఇప్పటి నుంచే కత్తిని పదును పెడుతుందా కవిత అని కూడా చాలా మంది అనుకుంటున్నారు. మరి వెయిట్ చేసి చూద్దాం వారి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో. అయితే ఇంకొక విషయం ఏంటి అంటే, కేసీఆర్ తన కుటుంబ సభ్యులను ఇలా రాజకీయ పరంగా ఎంటర్ చేసి ఎన్నో మాటలు అనిపించుకున్నారు, ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం అయితే జరిగింది. ఇప్పుడు కవిత కూడా తన సొంత కుటుంబాన్ని ఇలా రాజకీయ పరంగా వాడుకుంటున్న కారణంగా, ఇప్పుడు రాజకీయాలకు ఎంటర్ చేస్తున్న కారణంగా కేసీఆర్ లాగానే ఇప్పుడు కవిత కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోబోతుందా అన్న కొన్ని సంకేతాలు కూడా వినపడుతున్నాయి. మరి ఇప్పుడు కేసీఆర్ వారసుడు ఎవరు, కేటీఆరా లేకపోతే కవిత కొడుకా? మరి వెయిట్ చేసి చూద్దాం. మరి మరో షర్మిలాగా మారుతుందా కవిత, లేదు అంటే కొంచెం నాలెడ్జ్ని యూజ్ చేసి నిజంగానే కేసీఆర్ వారసుడిగా రూపుదిద్దుతుందా తన కొడుకుని అన్నది కూడా వెయిట్ చేసి చూడాల్సిందే. మరి ఏదేమైనా సరే ఇప్పుడు ఈ ఫోటో మాత్రం ఇప్పుడు వైరల్గా మారిపోతుంది. సో మరి మీరేమనుకుంటున్నారు దీని గురించి? మరి కవిత తన కొడుకుని ఈ యొక్క ఉద్యమంలో అడుగు పెట్టించడానికి గల కారణం ఏమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి.